ఈ programme Joyce Meyer Ministries partners మరియు ఫ్రెండ్స్ ద్వారా స్పాన్సర్ చేయబడింది.
జీవితంలో ఎంత మంచిని చేస్తే అంత శ్రేష్టంగా మన జీవితం ఉంటుంది. మీరు అది వినాలని నా కోరిక. మనం జీవితంలో ఎంతగా మంచిని చేస్తే అంత శ్రేష్టంగా మన జీవితం ఉంటుంది. చెప్పేది వినండి. మనం జీవితంలో ఎంతగా మంచిని చేస్తే అంత శ్రేష్టంగా మన జీవితం ఉంటుంది. ఈరోజు జీవితం నుంచి ఎక్కువగా పొందడం గురించి మాట్లాడతాను. మీకు వీలైనంతగా పొందగలిగినంతగా జీవితం నుంచి పొందడం. మన గురించి మనకు నచ్చిన అన్ని విషయాలతో బిజీగా ఉండడం వల్ల, లేదా మనలోని లోపాలనుకునే విషయాలన్నీ కూడా మన మీద మనం ఫోకస్ ఉంచుకుని స్వయం కేంద్రితులు అయ్యేలా చేస్తాయి. మీకు అది తెలుసా? ఊరికే కూర్చొని మీలోని లోపాల గురించి ఆలోచించడం మంచి పని కాదు. కొన్నిసార్లు రిలీజియన్ అనేది మన గురించి మనం మంచిగా ఫీల్ అవడం మంచిది కాదనిపించేలా చేస్తుంది. చూడండి, మన పాపాలకై మనం దుఃఖపడాలి, కానీ వాటి కోసం మనం క్షమాపణను పొంది తర్వాత ముందుకు సాగిపోవాలి. అలా చేయకుంటే మీరు ఇంకెవరికైనా హెల్ప్ చేసే మార్గమే ఉండదు. నేను మా అమ్మాయి నాకు చెప్పిన కథను మీకు చెప్తాను. అలా ఆమెకి జరిగింది. అది నాతో చెప్పింది, మీకు చెప్పినా పర్వాలేదు అని. ఆమె ఇక్కడ సభలో మీ మధ్య ఉంది. ఆమె మా అమ్మాయి. దాని అర్థం బహుశా ఆమె మనసులోనూ ఇతరుల మనసులోనూ ఆమె ఎక్స్ట్రా స్పెషల్గా మంచిగా ప్రవర్తించాలి. ఆమెకు కొంచెం కోపం వచ్చింది నిన్న, అప్సెట్ అయిపోయింది. తన విషయంలో ఆమెకి ఆమె అప్సెట్ అయింది. ఆ కోపాన్ని పిల్లల మీద చూపించింది. వారితో విసిగిపోయి ఉండడం వల్ల. మీరు ఎప్పుడైనా అలా చేస్తారా? దీని గురించి నిజంగా డీల్ చేయడానికి సిద్ధంగా ఉండరు కనుక ఆ కోపాన్ని ఇంకెవరి మీద చూపిస్తారు. ఎందుకంటే మీ లోపల దేవుడు మీతో డీల్ చేయడానికి ట్రై చేస్తున్నాడు. మ్యాన్, నేను అలా ఎన్నో ఏళ్ళు చేశాను. కనుక శాండీకి గతంలో నేరాభావంతో ఎన్నో సమస్యలు ఉండేవి. అలాగే లీగలిజంతో చాలా సమస్య, శరీర కార్యాలతోనూ. నిజంగా దేవుడు ఆమెలో గొప్ప కార్యాన్ని చేశాడు. గత చెప్పాలంటే ప్రత్యేకంగా కొన్నేళ్ల క్రితం ఆయన నిజంగా నిజంగా ఆయన నేను అది చూశాను, దానికి సాక్ష్యంగా కూడా ఆమెని నేరాభావం నుంచి విడుదల చేశాడు. <clears throat> నేను ఇలా చెప్పినప్పుడు విడుదలని దాని అర్థం ఇంకెన్నడూ ఏది తప్పు చేయకుండా అయ్యారని కాదు, కానీ దాని అర్థం చివరికి మీకు అర్థం అయిందని. మీరు ఎలాంటి ఒకే దేవునికి ఆశ్చర్యం కాదు, నన్ను పొందినప్పుడు ఆయనకి తెలుసు ఏం పొందుతున్నాడు. దేవుడంటే ప్రేమ ఎక్కడ ఉండాలో అక్కడ లేను, కానీ దేవునికి స్తుతులు. గతంలో ఉన్న చోట లేను. నా లక్ష్యం రోజు లేచి కొంచెంగా అభివృద్ధిని సాధించటమే. ఏదైనా రోజు వెనక్కి వెళ్ళినట్లు అనిపించినా, మరొక రోజున వెనక్కి వెళ్లాల్సి వచ్చినా అది నన్ను ఆపేలా చేయనివ్వను. ముందుకు సాగిపోతాను, సాగుతూ ఉంటాను. యేసు నేను ఉండాలి అన్న చోటుకు చేరుకునేంత వరకు. ఆమె అంది, ఇదిగో జరిగింది ఇది. ఏమంటే నేను ఆ ఎపిసోడ్ అయిపోయాక అంది, ఇప్పుడు నేను దాదాపు వచ్చేసాను. <laughs> సరే, ఇక్కడికి రావడానికి రెడీ అయ్యేప్పుడు ఎలా ఫీల్ అయ్యావు, నువ్వు ఏం చేయబోతున్నావు? అప్పుడు అంది, దేవుడు నాకు చూపించిన దానివలన నన్ను క్షమించమని అమ్మాయిలను అడిగాను. బాధ్యత నేనే తీసుకున్నా. బహుశా మన చెడు ప్రవర్తనకి ఎలా బాధ్యత తీసుకోవాలో తెలుసుకోవాలి. మిగతా వారందరినీ దానికై నిందించకుండా అపవాదితో సహా. ఆమేన్. <laughs> నేను అపవాదిలా ప్రవర్తించినంత మాత్రాన దాని అర్థం అపవాది తప్పని కాదు. ఆమేన్. కనుక ఆమె నేర్చుకుంది, పశ్చాత్తాపడింది, దేవుని క్షమించమంది, తన పిల్లలకు సారీ చెప్పింది. తర్వాత అంది, నేను ఆ డోమ్ వద్దకు వచ్చినప్పుడు ఒక ఔన్స్ కూడా నేరాభావం లేదు. ఇంకా చెప్పింది, ఇప్పుడు జరిగింది ఏమిటంటే, ఆమె డోములోంచి రావడానికి ముందు ఇక్కడి నుంచి నడుస్తూ ఎవరితోనో ప్రార్థించడానికి నాలుగు వేర్వేరు అవకాశాలు వచ్చాయి. ఎవరినో ప్రోత్సహించడానికి, ప్రార్థించడానికి, పరిచర్య చేయడానికి, ఇంకెవరితోనో ప్రార్థించడానికి. ఆమె అంది, నాకు తెలుసు అని తెలుసు, ఏమంటే తెలుసు. ఒకవేళ నేను కానీ ఇక్కడికి నేరాభావంతో వచ్చి ఉంటే పూర్తిగా ఆ అవకాశాలను మిస్ అయ్యి ఉండేదాన్ని. ఎందుకంటే ఎంతగా నాపై ఫోకస్ను ఉంచుకున్నానంటే ఈ వేరే వాళ్ళ అవసరాలను గుర్తించేదాన్నే కాదు. ఇప్పుడు నేను మాట్లాడేది అదే, నేను మాట్లాడుతున్నది అదే. అందుకనే మనం ఇటువంటి నాన్సెన్స్నంతా మానివేసే పాయింట్కి చేరుకోవాలి. చేరుకుని దేవుని పని గురించి చూసుకోవాలి. మీరంతా మంచివాళ్ళు. చివరిసారిగా చెప్తున్నాను, అద్భుతమైన వారు. <laughs> ఇది ఇంతే, ఇది మీకు చివరి ఛాన్స్, అర్థం చేసుకోండి. అద్భుతమైన వాళ్ళు, ఆశ్చర్యంగా ఉన్నారు, నిజంగా అద్భుతమే. రక్షణ పొందారు, దేవునితో నీతిగా ఉన్నారు, మీకు టాలెంట్ ఉంది, అంటే దేవుని వద్ద మీకోసం మంచి పథకం ఉంది. ఇప్పుడు మనం జీవితం నుంచి ఎక్కువ ఎలా పొందగలమో చెప్పుకుందాం. <laughs> ఇప్పుడు క్రీస్తులో నేను ఎవరినో తెలుసు కనుక ఇదంతా అయిపోయింది. ఎంతమందికి అర్థమైంది? ఇది ఇది అయిపోయింది. యేసు నన్ను సరిచేశాడు. ఆమేన్. All right. దేవునికి నా మీద కోపం లేదు, నాతో కార్యం చేస్తాడు. మనం దేవుని తీసివేయకూడదు. ప్రిసిల్లా మనకు అది చెప్పారు. ఎంతమందికి సంతోషంగా ఉంది దేవుని తీసివేయలేమని తెలిస్తే? మీకున్న సమస్యల కంటే ఎక్కువ సహనం ఆయనకుంది. నాకు అది నచ్చింది. కనుక ఇప్పుడు ప్రశ్న ఏమిటంటే, నేను మిమ్మల్ని దీంతో వదిలి వెళ్ళాలి కనుక ఇప్పుడు క్రీస్తు మన కోసం ఇది చేసినందున ఆయన ద్వారా మనం ఏం చేయబోతున్నాం? ఆయన కోసం మనం ఏం చేయబోతున్నాం అంటే మనలోని మిగతా అంతటినీ ఆయన్ని యూజ్ చేయనిస్తామా? మన మనస్సు ద్వారా ఆయన్ని ఆలోచించనిస్తామా? మన చిత్తాల ద్వారా ఆయన ఫీల్ అయ్యేది మనం ఫీల్ అవ్వడం నేర్చుకోవాలి. ఆయన కోరుకున్నది కోరుకోవడం, తర్వాత మన శరీరాల ద్వారా క్రీస్తు కనిపించేలా చేయడం, ఇతరులకు ఆశీర్వాదకరంగా ఉండేలా. మనం క్రీస్తు మన కోసం ఏం చేశాడనే దాని గురించి మాట్లాడుకున్నాం. ఇప్పుడు ఆయన కోసం మనం ఏం చేయాలన్నదే ప్రశ్న. ఆయన కోసం మనం ఏం చేయబోతున్నాం? మనం విత్తినదే కోస్తాము. గలతీ ఆరు ఏడు ఎనిమిది స్పష్టంగా ఉంటాయి, వాటిని ఒకసారి చూద్దాం. గలతీ అధ్యాయం ఆరు, అసలైతే ఏడు ఎనిమిది తొమ్మిది. బహుశా మీకోసం దేవుడు ఏం చేశాడన్నది చెప్పాలనుకుంటున్నారేమో, నేను చెప్పబోయేది మీరు ఆయన కోసం ఏం చేయగలరన్నది. నిజంగా ఆ ఒక్క మార్గమే ఉంది మనం నింపుదలగా ఉండగలిగేది. ఓకే. మోసపోకుడి, భ్రాంతి చెందకండి, దారి తప్పిపోకండి. దేవుడు వెక్కిరింపబడ్డు, తిరస్కరింపబడ్డు, అవమానించబడ్డు లేదా అపహసించబడ్డు నటలతోనూ వృత్తులతోనూ లేదా ఆయన నియమాలను పక్కన పెట్టినందును. చూడండి, మనం మనం కోరుకున్నది దేవుని విధానంలో చేయకుండా పొందే మార్గం లేదు. మీరు దేవుని నియమం ఏదైనా పక్కన పెట్టి మనం దేవుని నియమాల్లో ఒకటి పక్కన పెట్టో బహుశా అది చేయడానికి సొంత మార్గాన్ని వెతుక్కోగలమని ఫీల్ కాలేము. దేవుని విధానంలోనే చేయాలి. లేదా ఆయన నియమాలను పక్కన పెట్టి ఎవరైతే దేవుణ్ణి భ్రాంతి పరచాలనుకుంటారో వాళ్ళు స్వయంగా భ్రాంతిలోకి వెళ్తారు. మనుషుడు ఏమి విత్తును అతడు కేవలం ఆ పంటనే కోయును. అందరూ అంత మౌనంగా అయిపోయారు. ఎలాగనగా తన శరీరేచ్ఛలను బట్టి విత్తువాడు తన శరీరం నుండి క్షయమను పంట కోయును, నాశనాన్ని, కుళ్ళిపోవడం, విపత్తుని. కనుక నేను శరీరంలో కానీ నడిస్తే, అంటే అది సిలువ వేయబడిన ఆత్మ నా శరీర భాగాల కలయిక అన్నమాట. బైబిల్ పదాన్ని ఉపయోగించినప్పుడు శరీరం అనేది మన యొక్క ఈ భాగాల గురించి చెప్తుంది. మనం దేవునికి త్యాగం చేయని భాగం. నేను కానీ ఒకవేళ శరీరంలో నడిస్తే అప్పుడు నేను నాశనాన్ని, కుళ్ళిపోవడాన్ని, క్షయాన్ని కోస్తాను. నేను ఇంకేమీ పొందలేను. ఏదేమైనా నేను కానీ ఆత్మలో నడిస్తే లేదా పరిశుద్ధాత్మ నాయకత్వాన్ని అనుసరిస్తే, దేని గురించి మాట్లాడుకుంటున్నామో అప్పుడు నేను జీవాన్ని కోస్తాను, నిత్య జీవమును. మనం కానీ ఆత్మలో నడిస్తే మనకు వీలైనంత, పొందగలిగినంత శ్రేష్టమైన జీవితాన్ని పొందుతాము. శరీరంలో కానీ నడిస్తే నిజం చెప్పాలంటే పరమునకు వెళ్ళవచ్చును, అయితే మీ ప్రయాణాన్ని ఆనందించలేరు. అప్పుడు పరమునకు వెళ్తారు, కానీ మీతో పాటు ఎవరిని తీసుకుని వెళ్ళరు. నేనెప్పుడు చెప్తాను పరమునకు వెళ్లే మార్గంలో ఉన్నానని, కానీ ఎవరిని మంచి విధానంలో ప్రభావితం చేయలేదు. నాతో పాటు ఎవరిని తీసుకుని వెళ్ళడం లేదు, కొంతమందిని బయటే ఉంచేదాన్ని. అదంత మంచిది కాదు. సరే, ఏడో వచనం, మోసపోకుడి, దేవుడు వెక్కిరింపబడ్డు. ఎనిమిదో వచనం, శరీరేచ్ఛలను బట్టి విత్తువాడు క్షయమను పంటను కోయును, ఆత్మను బట్టి విత్తువాడు ఆత్మ నుండి నిత్య జీవమను పంట కోయును. తొమ్మిదో వచనం, కనుక మనం మేలు చేయుట యందు మంచిగా ప్రవర్తించుట యందు విసుకక ఉందుము. మనము అలయక మేలు చేసితిమేని తగిన కాలమందు ఏర్పరచబడ్డ కాలమందు పంట కోతుము. కనుక ఇదే హద్దుగీత. ఇది నా మనసు లోతుల్లో ఉంది, నాకు తెలుసని తెలుసని ఏమనంటే నాకు ఇది తెలుసని. ఒకరి జీవితం ఎంత గందరగోళంగా ఉన్నా నాకు అనవసరం. పరిశుద్ధాత్మ సహాయంతో మీరు కానీ సరైంది చేయడానికి ఎంచుకుంటే, ఏదైతే ఎప్పుడైనా సరైంది చేయడానికి ఎంచుకుంటాం, చెప్తున్నాను, దేవుడు మనకు హెల్ప్ చేస్తాడు. ఎప్పుడైనా తప్పు చేయడానికి ఎంచుకుంటే అపవాది సహాయం చేస్తాడు. ఎప్పుడైనా సరే మనం సరైంది చేయాలని ఎంచుకున్నప్పుడు దేవుని కృప మన జీవితంలో చుట్టుకుని ఉంటుంది, దాన్ని చేయగలుగుతాం. ఎవరైనా సరే నిరంతరం సరైంది చేయడానికి ఎంచుకుంటే మళ్ళీ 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 మీ జీవితంలో దేవుని ప్రతిఫలాన్ని కోసుకుంటారు. అది కరెక్ట్గా మీరు కోరుకున్నప్పుడు రాకపోవచ్చును. అయితే మీరు కానీ అలవకుండా, మీరు కానీ వదిలివేసి విసిగిపోకుండా ఉంటే మీ గతంలో విత్తిన ఆ చెడు విత్తనాన్ని తిరగవేసి మీ జీవితంలో ప్రతిఫలాన్ని పొందుతారు. అదేదో మనం ఒక్కసారి మంచిని చేసినందున మార్పు తెలీదు. అది మనం చేసే మంచి మళ్ళీ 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 చేయాలి. ఇక్కడ ఎవరైనా పెద్ద వేటకు సిద్ధంగా ఉన్నారా? ఎందుకంటే చూడండి, ఇదిగో నేను నేనెంతో బలంగా ఫీల్ అవుతున్నాను మీతో నిజంగా ఉండడం. నిజంగా ఎంతో ఎంతో ముఖ్యమైన విషయం. ఎంత ఉత్సాహపడతారో చూడాలని లేదు నాకు. అంటే ఉత్సాహంతో ఇక్కడి నుంచి వెళ్ళాలి, గర్జనతో నాకు ముగించాలనుంది ఒక పెద్ద అలాగే చేస్తామని నమ్ముతాను. అయితే మీరింటికి వెళ్ళడానికి దానికంటే ఎక్కువ ఇవ్వాలి. అది అయిపోయాక మీరింటికి వెళ్తారు. ఇక్కడ లైట్లు ఉండవు, సంగీతం ఉండదు. మీరు తిరిగి వదిలి వచ్చిన అదే వాతావరణంలోకి వెళ్తారు. మీకేం చెప్పాలి అనుకుంటున్నానంటే దాన్ని కానీ అర్థం చేసుకోకపోతే అప్పుడు ముందుగా ఒళ్ళు గగ్గురు పొడిచి పార్టీ చేసుకుంటారు. అయితే పర్మనెంట్గా ఏమీ మారబోదు. కనుక మీరు ఇంటికి వెళ్ళినప్పుడు ఈ వారాంతంలో మీరు విన్న విషయాలు చేయడానికి సిద్ధంగా ఉండాలని అర్థం చేసుకోవాలి. దీని గురించి మరింత తర్వాత తెలుసుకుందాం. ఇది ప్రతికూలంగా ఉందనుకోకండి. అయితే మీరు వ్యతిరేకతకు సిద్ధంగా ఉండాలి. ఎందుకంటే అపవాది వచ్చి ఆ మార్పులు చేయకుండా ఆపడానికి ప్రయత్నిస్తాడు కనుక.
చూడండి, ఇప్పుడు ఈ విషయం గురించి అంతగా ఉత్సాహపడలేదు. కమాన్. అంటే అతడు మిమ్మల్ని ఆపుతాడు, వ్యతిరేకంగా వస్తాడు. అపొస్తలుడైన పౌలు అన్నాడు, కార్యానుకూలమైన మంచి సమయం నాకు ప్రాప్తించి ఉన్నది మరియు ఎదిరించి వారు అనేకులున్నారు. అయితే మీరు గాని పట్టుదలతో ఉంటే, మీరెలాగానంటే అపవాది వెళ్ళి ఊరేసుకుని నేను వదలను. నాకు ముందే తెలుసు నువ్వు నా వెంట పడతావని, నువ్వు ఓడిపోతావు. నేను గ్రంథం ముగింపును ముందే చదివేశాను. నేను గ్రంథం ముగింపును ముందే చదివాను. నువ్వు ముందే ఓడించబడ్డ శత్రువి. నేను చేయవలసిందంతా నిన్ను నీ చోట ఉంచడమే. కనుక చెప్తున్నాను, నా వెనుకకు పొమ్ము సాతానా, నా మార్గం నుంచి తొలగిపో. నేను దేవుని కోసం ముందుకెళ్తున్నాను. దేవుడు నన్ను ఎలా ఉండమంటాడో అలా ఉంటాను. దేవుడు నన్ను చేయమని చెప్పినదంతా చేస్తాను. చూడండి, ఈ అగ్రెసివ్గా ఉండే విశ్వాసపు వైఖరిని ఎలా ఉంచుకోవాలో తెలుసుకోవడం ముఖ్యం. గతవారం నాకు ఏమైందో నేను మీకు చెప్తాను. బహుశా అదొక మంచి ఉదాహరణ అవుతుంది. నా పుస్తకాల మీద కష్టపడి పనిచేస్తాను. నిజంగా ఎప్పుడైనా డెబ్బై ఐదు వేల పదాలున్న పుస్తకాన్ని వ్రాసినప్పుడు నేను వ్రాసినన్నే మీరు వ్రాసుంటారు. అంటే ఒకలా మనం ఏదైనా కొత్త మెటీరియల్ని తేవాలి, దేవుడే అని నిజంగా నమ్మేదాన్ని. అది తప్పకుండా ప్రజల్ని ఆశీర్వదిస్తుంది. ఇదేమి చూడండి పిక్నిక్ కాదు, దీన్ని చేయడం అంటే చాలా పని. అందుకని సహజంగా ఎవరైనా కష్టపడి పని చేస్తే మంచి ఫలితాన్ని చూడాలనుకుంటారు. ప్రత్యేకంగా నా వ్యక్తిత్వం అలా ఉంటుంది. సాధనలతో నేను కదిలించబడతాను. ఎంతగానో లక్ష్యాలను ఎంచుకుంటాను. తర్వాత ఫలితాలను చూడాలి, ఫలాన్ని చూడాలి. మనందరం చూడాలనుకుంటాం కొంత డిగ్రీ వరకు. అయితే ఎక్కువగా టైప్ ఏ కాలరిక్ పర్సనాలిటీలు అలా ఉంటారు తెలుసా. నేను కేవలం పని చేస్తాను, పని పని కొంచెంగా అభివృద్ధిని చూసేంత వరకు, అలాగే ఫలితాన్ని. అయితే కొన్నిసార్లు ఏమీ చూడకపోతే నిరాశ చెందుతాం. సరే, కొత్త పుస్తకం వచ్చింది, అది బాగా సేల్ అవడం లేదన్న రిపోర్ట్ వచ్చింది. పబ్లిషర్ ఎంతగానో కన్సర్న్ చూపించాడు. అయితే సహజంగా వచ్చేంతగా ఆఫీస్కి ఆర్డర్స్ రాలేదు. అంటే దానిలో లోపం ఏంటి? ఎందుకంటే చూడండి, ఎప్పుడైనా సరే ముందుగా ఒక చెడు రిపోర్ట్ వస్తే అప్పుడు భయం వేస్తుంది, అవునా? ఎప్పుడైనా డాక్టర్ దగ్గరికి వెళ్ళి రిపోర్ట్ బాగా లేకపోతే ఎంతసేపు పడుతుంది భయం రావడానికి? ఎవరైనా ఎన్నడైనా కోరుకున్నారా మీరు బిడ్డ స్కూల్లో అంటే సమస్యలో పడకూడదని అనుకుంటే అప్పుడే ఫోన్ మోగుతుంది, ప్రిన్సిపల్ మాట్లాడుతున్నారు, చూడండి మీరెలా అవుతారు, డో మళ్ళీనా?
మనకు ఆ చెడు రిపోర్ట్లు ఇష్టం ఉండదు. సరే, నాకు మొదలైంది. చెప్పేది వినండి, ఎందుకంటే మీరు ఇంటికి వెళ్ళినప్పుడు ఇది హెల్ప్ చేస్తుంది. నేను నిరుత్సాహంగా ఫీల్ అవడం మొదలైంది. అన్నాను, దేవా, ఈ బుక్స్ మీద ఎంతో శ్రమ పడతాను, ప్లీజ్ ప్లీజ్. పరిశుద్ధాత్మ ఇలా అన్నట్లు అనిపించింది, అక్కడికి వెళ్ళకు. నేను ఒక <laughs> నిర్ణయం తీసుకోవాలి. ఒకటి, నా ఫీలింగ్స్ని అనుసరించాలి, లేదా దేవుని వాక్యాన్ని. కమాన్, నా ఫీలింగ్స్ని అనుసరించవచ్చు. తెలుసా, నాలోనే ఒక భాగం ఉంది, నాలోని ఈ భాగం. నేను ఊరికే మా ఆఫీస్లో కూర్చుని బాగా ఏడవాలనిపించింది. ఓ దేవా, ఎంతగానో శ్రమ పడ్డాను, దాదాపు నలభై ఏళ్ళుగా ఎంతో శ్రమ పడుతున్నాను దేవా. అయితే నాలోని ఈ భాగం ఎలా అంటే ఆపది. ముందుగా ఒకవేళ నా పుస్తకం ఒకటి పూర్తిగా బాంబ్ అయినా ఎంతగానో ఆశీర్వదించబడ్డమే, ఎందుకంటే నా దగ్గర వేరే ముప్పై ఉన్నాయి న్యూయార్క్ బెస్ట్ సెల్లర్స్ లిస్ట్లో. కనుక ముక్కుతూ మూలుగా అక్కర్లేదు ఒకవేళ ప్రతిదీ నేను అనుకున్నట్లుగానే అవ్వకున్నా సరే. అయితే నా ఆత్మలో నాకు అనిపించింది, దేవుడు నేను అగ్రెసివ్గా అవ్వాలి అన్నట్లు. ఎదుర్కొనే విశ్వాసం, అగ్రెసివ్ శరీరం కాదు, కానీ అగ్రెసివ్ ఫెయిత్, అందులో పెద్ద తేడా ఉంది. కనుక మొదలుపెట్టాను నా ఒప్పుదలను వ్రాయడం. వ్రాసుకున్న నా పుస్తకం అత్యధికంగా బాగుంటుందని నమ్ముతున్నాను. వదిలిపెట్టనని వ్రాసుకున్నాను, వదిలి వెళ్ళిపోనని, ఎప్పటికీ ఓడించబడను అని. ఆ విషయాలను పైకి గట్టిగా ఒప్పుకునేలా కమిట్మెంట్ చేసుకున్నాను. దాని గురించి ఆలోచించి నిరాశ చెందడానికి బదులుగా ఇలా అనేదాన్ని, నా బుక్స్ సేల్స్ కనీసం యాభై శాతం పెరుగుతుంది, అంతకంటే అధికంగా గతంలో కంటే కూడా ఎక్కువగా. మీకోసం మీరే పోరాడాలి, ఊరికే కూర్చుని మూలుగుతూ ఉండకూడదు. మీకోసం మీరే పోరాడాలి. కమాన్. సరే, నాలుగు రోజుల తర్వాత దేవుడు గొప్పగా ఉండడం గురించి ప్రతి వచనాన్ని తెలుసుకున్నా. లోకంలో ఉన్నవాని కంటే నాలో ఉన్నవాడు గొప్పవాడు. అపవాది అబద్ధీకుడు. దేవునికి సమస్తము సాధ్యమే, మనిషికి అసాధ్యమైంది దేవునికి సాధ్యం. అంటే నేను వాక్యంతో యుద్ధం చేశాను. వింటున్నారా? దేవుని వాక్యంతో యుద్ధం చేయాలి. ఒకవేళ అలా చేయాలి అనుకోకుంటే మీకు విషయం చెప్తాను. ఎన్నడైనా విజయాన్ని కోరుకుంటే గొలియాతుని ఎదుర్కొని అతన్ని ఓడించాలి. ఏ దేవుని సహాయం చేయమని అడిగానే తెలుసా, కొన్నిసార్లు దేవుని సహాయం చేయమని అడిగితే చేయడానికి ఆయన ఏమైనా ఇస్తాడు. నేను దేవుణ్ణి హెల్ప్ చేయమంటే నన్ను అదనంగా కానుకను విత్తమన్నాడు. బహుశా నాకెంతో విలువైన ఏదైనా వస్తువుల్ని ఇవ్వమని. ఒక విత్తనం నాటండి, నైపుణ్యం కలదాన్ని. కమాన్, నిజంగా మీరు ఉంచుకోవాలనుకునే దేన్నైనా వదిలించుకోండి, దాన్ని విత్తండి.
అర్థం అవడానికి అక్కడికి రప్పించకండి. మిమ్మల్ని నా పర్సనల్ లైఫ్లోకి రానిస్తున్నాను. అప్పుడు నాలుగు రోజుల తర్వాత, ఆ నాలుగు రోజులు పోరాడుతూనే ఉన్నాను. నేను ఎలా అంటే, ఏ తెలుసా అంటే నేను నిర్ణయించుకున్నాను, అయితే దేవా శ్రేష్టమైనదే చేస్తాను, శ్రేష్టమైన పోరాటాన్ని ఫలితం కోసం నిన్ను నమ్ముతున్నాను, అయితే నువ్వు నాకు ఇచ్చి చేయమన్న వంతం చేస్తా. నాలుగు రోజుల తర్వాత నాకు టెక్స్ట్ మెసేజ్ వచ్చింది ఎనిమిది గంటలకు మా పబ్లిషర్ నుంచి, హే జాయిస్, ఇప్పుడే తెలిసింది నీ పుస్తకం బెస్ట్ సెల్లర్స్ లిస్ట్లో ఉంది అని. ఆరంభం సరిగ్గా లేకున్నా తర్వాత ఏమైంది? మీరు మీకోసం పోరాడటానికి సిద్ధంగా ఉండాలి. మీ పిల్లల కోసం మీరేదో నమ్మాలి. అయితే అది జరగనట్లే అనిపిస్తుంది. ఆ చోట అంతా వదిలేసి ఇలా అనకూడదు, చూడండి లోపం ఏమిటో అర్థం కావడం లేదు, పనిచేయడం లేదు, ఎన్నడూ మారట్లేదు, నేను సభకు వెళ్ళాను, పుస్తకాన్ని కొన్నాను, సీడీని కూడా, టీ షర్ట్ని కొన్నాను, అయినా ఇంకా నా జీవితం గందరగోళంగా ఉంది. <laughs> వింటున్నారా? ఇక్కడి నుంచి సిద్ధపడి వెళ్ళడం గురించి చెప్తున్నాను. రెడీగా అనుకున్న దానికంటే ఎక్కువగా శత్రువు మీకు వ్యతిరేకంగా వస్తాడని. అంటే నేను చెప్పడం మీకు నచ్చకపోవచ్చు, కానీ మిమ్మల్ని సిద్ధపరుస్తున్నాను. నేను మీకు నిజం చెప్పి ఇంటికి పంపడం మంచిదే అనుకుంటాను. అంటే చూడండి, వెల్ ప్రైజ్ the lord, ఇప్పుడు మీ జీవితంలో అంతా అద్భుతంగా ఉంటుంది. ఈ వారాంతంలో మీరు ఇక్కడ ఉన్నందున ప్రతిదీ అలా అలా జరిగిపోతుంది. క్రీస్తులో మీరెవరో తెలుసుకోవాలి. మీరెవరో తెలుసుకోవడంలోని ఓ భాగం మీదైనదేమిటో తెలుసుకుని దానికోసం మీ చోట్లో స్థిరంగా నిల్చోవడానికి ఇష్టపడ్డ అపవాది నా బిడ్డలను పొందలేడు. అతడు నా గ్రాండ్ కిడ్స్ని పొందలేడు. ఆమేన్. మీరు అనవచ్చు, నేను అదంతా చేసా అయినా గందరగోళమే. ఒకటి తెలుసా, అది ముగిసేంత వరకు ముగియదు. అది ఇంకా ముగియలేదు. సమస్య అదే అనుకుంటాం. చూడండి, దేవుడు నా టైం టేబుల్ మీద పని చేయలేదు, అందుకనే నేను ఇప్పుడు అంతా వదిలేస్తున్నాను. మా పిల్లలతో ఆశ్చర్యపరిచే విషయాలను చూశాను. కొంతమంది మా గ్రాండ్ చిల్డ్రన్తో నా శరీరంలో ఆశ్చర్యపరిచే విషయాలను, నా జీవితంలో, నా పరిచర్యలోనూ, మా ఫైనాన్స్లోనూ మీరు దేవుణ్ణి వదిలేయకూడదు. ఆయన శిష్యులను దోణిలోకి ఎక్కమని చెప్పినప్పుడు మార్కు నాలుగో అధ్యాయంలో ఉంది. వాళ్ళు ఎక్కిన తర్వాత ఆయన అద్దరికి పోవుదమని ఆయన చెప్పాడు. నాకు అది ఇష్టం. మనం అద్దరికి వెళ్దాం పదండి. చూడండి, దేవుడు ఏదైనా చెప్పినప్పుడు ఆయన నిజంగా అంటాడు. <laughs> సరే, వాళ్ళు దోణి మధ్యలోకి ఎక్కి కూర్చున్నారు. నీళ్ల మధ్యలో ఉండగా పెద్ద తుఫాను రేగి అలలు కొట్టుచుండగా యేసు నిద్రపోతున్నాడు. అది బాగుంది కదూ? మీకు ఎప్పుడైనా అనిపించిందా పెద్ద సమస్య ఉండి మీరు తుఫాన్లో ఉండగా దేవుడు నిద్రపోతున్నాడు అని?
కొన్నిసార్లు ఆయన సంకల్పంతో చేస్తాడు, మనం ఎలా స్పందిస్తామో చూడ్డానికి, మనల్ని ఇంకొంచెం లాగడానికి. అది నాకు చిన్న మంచి పరీక్షే. దాని నుంచి వెళ్ళడం అనేది ఒకలా మంచిదే. లోతుకు తవ్వి ఇలా అనడం లేదు, నేను వదిలిపెట్టను, నేను ఏమాత్రం వదిలి వెళ్ళను. నేను పొందగలిగిన శ్రేష్టమైన జీవితం కొరకు నమ్ముతాను. నేను నేను శ్రమ పడినప్పుడు మంచి ఫలితాలను ఆశిస్తాను. అందులో ఎలాంటి తప్పు లేదు. మీరు కూడా అలానే ఉండాలి. మీరు శ్రమ పడినప్పుడు ఎంతో మంచి విత్తనాన్ని నాటుతారు. మీకు రక్తంతో కన్నా హక్కు ఉంది పంటకై. మీ జీవితంలో ఆ పంట రావాలని ఆశించడం ఆరంభించాలి. కమాన్. ఈ వారాంతంలో మీరు ఇక్కడ ఉండి విత్తనాన్ని నాటుతున్నారు. మీ జీవితంలో ఇక్కడ ఉండడం వలన జీవితం యొక్క పంటను ఆశించాలి. మీరు ఆత్మలో విత్తితే ఆత్మ నుంచి పంటను కోస్తారు, నిత్య జీవమును. సముద్రం మధ్యలోకి మీరు చేరుకుని తుఫాను వచ్చినప్పుడు వదిలివేయకూడదు. యేసు ఇలా అనలేదు, దోన్లోకి ఎక్కి నీళ్ల మధ్యలోకి వెళ్ళి మునిగిపోదామని. ఆయన అన్నాడు, రండి అద్దరికి వెళదాం. యేసు నిద్ర లేచి తుఫాన్ని గద్దించాడు. ఖచ్చితంగా ఐదో అధ్యాయం ఒకటో వచనం చెప్తుంది, వారు ఆ సముద్రమునకు అద్దరికి చేరుకున్నారని. నాకు అది ఇష్టం. చూడండి, ఎంతో బాగుంటుంది మనం కానీ దోన్లోకి ఎక్కి అవతల వైపుకు వెళితే ఎలాంటి తుఫాను లేకుండానే. నేనైతే ఆ మధ్యలోని విషయాలన్నీ మర్చిపోయేలా అంట వాళ్ళు అవతల వైపుకు చేరుకున్నారు. నేనేం తెలుసుకున్నానో తెలుసా? ఎల్లప్పుడూ ఒక ఆరంభం ఉంటుంది, అలాగే ఒక ముగింపు అనేది. అవి రెండు ఎంతో ఉత్సాహకరంగా ఉంటాయి. అయితే మధ్యలో అనేది ఉంటుంది. అసలు సమస్య ఏమిటో తెలుసా? చాలా తక్కువ మంది మధ్యలోంచి వెళ్తారు. అదే చెప్పాలంటే అక్షరాల నిజం. చాలా తక్కువ మంది మధ్యలోంచి వెళ్తారు. మీకు వాక్యాన్ని బోధించడానికి అనుమతించే వారిలా ఒకదానిగా నేను నా పనిని చేస్తాను. కనుక నాకు హెల్ప్ చేయండి. ఒకవేళ ఎప్పటికైనా నేను చేసే చివరి పని అయితే మీరు మధ్యలోంచి వెళ్ళగలగడానికి హెల్ప్ చేస్తాను. నేను మీకు నిజం చెప్తున్నాను, మీకు సహాయం చేస్తాను మధ్యలోంచి వెళ్ళడానికి. చెప్తున్నాను, దోన్లో యేసు నిద్రపోతున్నాడని అనుకుంటున్నారా? లేదు, ఆయన ఆ చోట ఉన్నాడు, దృష్టి మీపై ఉంది. ఇప్పుడు ఏడు ఎనిమిది వచనాల్లో చెప్పబడ్డ విత్తడం అనే విషయం తొమ్మిదవ వచనంలో బాగా ఉండడం అనేది చెప్పబడింది. మేలు చేయుట యందు అలసిపోకుడి. ఇప్పుడు జీవితంలో ఎంత ఎక్కువ మంచిని చేస్తే అంత శ్రేష్టమైన జీవితం అనుకుంటుంది. చెప్పేది వినండి. జీవితంలో ఎంత ఎక్కువ మంచిని చేస్తే మన జీవితం అంత శ్రేష్టమైనదిగా ఉంటుంది. జీవితంలో మనం ఎంత ఎక్కువ మంచిని చేస్తే మన జీవితం అంత శ్రేష్టమైనదిగా ఉంటుంది.
ఎంత తక్కువగా మనపై ఫోకస్ నుంచితే అంత సంతోషంగా ఉంటాం. మనం కోరుకున్నది ఎంత తక్కువగా పొందాలనుకుని ఇతరులు కోరుకున్నది వాళ్ళు పొందేలా ప్రయత్నిస్తే అంతగా దేవుడు మనం కోరుకున్నది ఇస్తాడు. దాన్ని పొందడానికి కష్టపడక్కర్లేదు, అదొక ఫలంలో వస్తుంది. వింటున్నారా? ఆల్ రైట్, ఇప్పుడు జీవితం నుంచి ఎక్కువగా పొందడానికి పరిశుద్ధాత్మ నాయకత్వాన్ని అనుసరించాలి. ఇది ఎంతో ముఖ్యమైనది. మీరు ఇంటికి వెళ్ళి పరిశుద్ధాత్మను విని ఆయన్ని అనుసరించడానికి సిద్ధంగా ఉండాలి. దాని అర్థం సౌకర్యంగా ఉన్నప్పుడు అనుసరించాలనో ఫీల్ అయినప్పుడో కాదు, సిద్ధంగా ఉండాలి. అంటే పరిశుద్ధాత్మ నాయకత్వాన్ని అనుసరించండి. ఇంకా చిన్న విషయాలు, పెద్ద విషయాలు, సోమ, మంగళ, బుధవారం నాడు, గురువారం నాడు సెలవు రోజు కాకుండా శుక్ర, శని, ఆదివారాల్లో చేయండి. ఆఫీసులో, చర్చిలోను, ఇంటిలోనూ పరిశుద్ధాత్మ నాయకత్వాన్ని అనుసరించండి. మీకేం చెప్తున్నాను? మీరు ఒక ఏడాది వరకు పరిశుద్ధాత్మ నాయకత్వాన్ని అనుసరించవచ్చు. అంటే మీ దైనందిక జీవితంలో మంచి విత్తనాలను నాటుతూ ఒక ఏడాది తరువాత ఇక్కడికి తిరిగి వచ్చి రిపోర్ట్ని ఇచ్చినప్పుడు మీరు ఇలా అనేలా ఉండాలి, my gosh, నా జీవితం ఎంత మెరుగైందో నమ్మలేకపోతున్నాను. ఇప్పుడు మనం దేని నుంచి వెళ్తున్నా సరే పర్వాలేదు, జీవితం నుంచి ఎక్కువగా పొందగలం మనం కానీ వదిలి వెళ్ళిపోకుంటే. తుఫాను మధ్యలో మనం ఆరంభించింది ఏదైనా మనం మధ్య నుంచి వెళ్ళి ముగించాలి.
మీరు ఎన్నడూ తెలుసుకోలేనంతగా జాయిస్ మేయర్ మినిస్ట్రీస్లో మీరు మాకెంతో ముఖ్యం. మిమ్మల్ని అభినందిస్తున్నాం. మా ప్రపంచవ్యాప్తపు మినిస్ట్రీ సాధ్యం అయ్యేలా చేసే మా ఫ్రెండ్స్ మరియు పార్ట్నర్స్కి thanks. అందరం కలిసి ఆకలిగొన్న వారికి భోజనం పెడుతున్నాం, బీదలకు బట్టలిస్తున్నాం, సువార్తను దేశాలకు చాటుతున్నాం. మమ్మల్ని కాంటాక్ట్ చేయండి లేదా జాయిస్ మేయర్ డాట్ ఓఆర్జీని ఈ రోజే విజిట్ చేయండి. మీ ప్రార్థనా విన్నపాలను కొరకు అలాగే మరిన్ని సాధనాలను గురించి తెలుసుకోండి. జాయిస్ మేయర్ షెడ్యూల్ని చూసి భాగస్వామిలో భాగమవ్వండి. క్రీస్తు ప్రేమను ప్రపంచమంతటా పంచుకోవడానికి.
ఈ programme Joyce Meyer Ministries partners మరియు ఫ్రెండ్స్ ద్వారా స్పాన్సర్ చేయబడింది.